ఆ మహాలక్ష్మి మళ్ళీ భూమి మీదకి రావాలి అనేటటువంటి సంకల్పంతో శ్రీ వెంకటేశ్వరుడే అమ్మవారి కోసం తిరు ఈశానూరు అంటారు. ఆ తిరు ఈశానూరు క్షేత్రంలో కోనేటి ఒడ్డున కూర్చుని తపస్సు చేశాడు. తపస్సు చేస్తే కార్తీక మాసంలో శుక్లపక్షంలో పంచమి శుక్రవారం తిథి నాడు సహస్ర రేకులతో ఒక పద్మం విచ్చుకుంది. ఆ విచ్చుకున్న పద్మంలోంచి ఆవిర్భవించింది మహాలక్ష్మి. అందుకే ఆమె కార్తీక మాస శుక్లపక్ష పంచమి నాడు ఆవిర్భవించింది కాబట్టి అమ్మవారికి సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాలన్నీ కూడా కార్తీక మాసంలో జరుగుతాయి. ఆ తల్లిని వెంకటాచలానికి రమ్మని స్వామి అడిగారు. నీ కోసమని భక్తులు ఎందరో కొండ మీదకి వచ్చి నిన్ను సేవిస్తూ ఉంటారు. నేను ఇక్కడే తిరుపతి పట్టణంలో క్రిందనే ఉండిపోతాను. ఉండిపోయి నా దగ్గరికి వచ్చి భక్తులందరూ మొట్టమొదట అమ్మ అని నన్ను సేవిస్తూ ఉంటారు. నేను నన్ను సేవించినప్పుడు నాకు చేసినటువంటి సేవలు ఉత్సవాలు నీకు చేసినటువంటి సేవలుగా, నీకు చేసినటువంటి ఉత్సవాలుగానే భావించి నీ అనుగ్రహాన్ని భక్తులకి సముపార్జించి పెట్టడంలో వారికి ఉపకారం చేస్తూ ఉంటాను. నాకు ఒక్కటి చాలు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో పంచమి శుక్రవారం నాడు ఆవిర్భవించాను కనుక ఆ బ్రహ్మోత్సవాలు జరిగేటటువంటి సమయంలో నాకు పసుపు, కుంకం, చీర, దానితో పాటుగా నువ్వు మెడలో వేసుకుని కొంతసేపు ఉంచుకున్నటువంటి మాలని బహుమానంగా పంపించు. వాటిని నేను ధరిస్తూ ఉంటాను. నేను ఇక్కడ తిరుపతి పట్టణంలోనే ఉంటానని అమ్మవారు తిరుపతి పట్టణంలో ఉండిపోయింది.